స్వామి వారి దేవాలయ చైర్మన్ పై హత్యా బుచ్చిరెడ్డిపాలెం మండలం జొన్నవాడ గ్రామంలో ప్రముఖ పుణ్యక్షేత్రమైన శ్రీ మల్లికార్జున స్వామి కామాక్షితాయి దేవస్థానం ఆవరణలో నివాసం ఉంటున్న వృద్ధులను గత రాత్రి మధ్యలో కర్రలతో అర్ధరాత్రి వృద్ధులపై దాడికి ప్రయత్నించిన సంఘటన చోటు చేసుకుంది వివరాల్లోకి వెళ్తే బుచ్చి మండలం జొన్నవాడ గ్రామంలో నివాసం ఉంటున్న పెళ్లిళ్ల సాగర్ తండ్రి సుబ్రహ్మణ్యం తల్లి లక్ష్మమ్మ దేవస్థానం ప్రాంగణంలో నివాసం ఉంటున్నారు అయితే గత రాత్రి అర్ధరాత్రి అదే గ్రామానికి చెందిన సింగిరి ప్రసాద్ సింగిరి శ్రీను అనిల్ ప్రవీణ్ మరి కొంతమంది వ్యక్తులు వృద్ధులైన సుబ్రహ్మణ్యం అతని భార్య లక్ష్మమ్మలపై అర్ధరాత్రి వృద్ధులను కూడా చూడకుండా కర్రలతో వారిని భయాందోళనకు గురిచేశారు అంతేకాకుండా వారు సీసీ కెమెరాలను కూడా ధ్వంసం చేసి మీ కుమారుని కూడా చంపేస్తామని పెద్ద పెద్ద కేకలు వేస్తూ భయాందోళనకు గురి చేశారు బయటికి రమ్మని కర్రలతో తలుపులను కొడుతూ సీసీ కెమెరాలను ధ్వంసం చేసి భయాందోళనకు చేస్తారు ఇదంతా దేవస్థానం ఆవరణలో కాబట్టి అక్కడికి వివిధ రాష్ట్రాల నుండి జిల్లాల నుండి మొక్కలు తీర్చుకొని స్వప్న దర్శనం కోసం భక్తులు నిద్ర చేస్తారు ఈ దాడికి ప్రయత్నం చేసిన వారిపై గతంలో బుచ్చి పోలీస్ స్టేషన్లో అనేక కేసుల్లో ముద్దాయిలుగా ఉన్నారని వారు అన్నారు ఇటువంటి వారిపై పోలీస్ యంత్రాంగం ప్రత్యేక దృష్టి పెట్టి జొన్నవాళ్ళకి వచ్చిన భక్తులకు కానీ అక్కడ నివాసం ఉంటున్న వారికి కానీ ఎటువంటి ఇబ్బంది మళ్ళీ పునరావృతం కాకుండా అధికారులు వీరిపై దృష్టి సారించి కఠిన చర్యలు తీసుకోవాలని అక్కడ భక్తులు ప్రజలు కోరుతున్నారు అర్ధరాత్రి పన్నెండు దాటితే మద్యం గంజాయి మత్తులో జోగుతూ జొన్నవాడ దేవస్థాన ఆవరణంలో భక్తులను నానా ఇబ్బందులకు గురి చేస్తున్నారని భక్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు ఈ విషయంపై దేవస్థానం ఉన్నతాధికారులు పోలీసులు తక్షణమే స్పందించి ఎటువంటి అసాంఘిక కార్యక్రమాలు జరగకుండా గట్టి చర్యలు తీసుకోవాలని భక్తులు అక్కడ నివాసం ఉంటున్న ప్రజలు కోరుతున్నారు మా నమస్కారం మా ఎమ్మెల్యే గారు ప్రశాంతమ్మ గారికి పోలీసు వారికి ప్రభాకర్ అమ్మ గారికి నమస్కారం అయ్యా ఇంతవరకు ఎవరికి హాని చేయలేదు నన్ను ముసిలి వాళ్ళు పెద్దవాళ్ళు హార్ట్ పేషెంట్లు ప్రతిసారి వచ్చి నా ఇంటి మీద పెద్దవాళ్ళు ఉన్నప్పుడు అద్దాల పగలు కొట్టేసి నన్ను భయభ్రాంతం రాత్రి అర్ధరాత్రుల్లో వస్తుండ్రు తాగేసి వచ్చి అద్దాల పగలు కొట్టడం కిందాల పగలు కొట్టడం కట్టిలో కర్రలు తీసుకొని వచ్చి దమ్మ దమ్మ రా చేస్తా నా కొడక బయటకొని బేభత్సం చేస్తున్నారు అమ్మా ఇద్దరు ఉన్నారు వాళ్ళు వాళ్ళు నేను చాపుకోవాలన్నే నమ్ముకొని ఉన్నారు నేను ఊరికి హాయి చేయలేదు నేను ఏదో ఇంజనీరింగ్ చేస్తూ బయటికి వెళ్తూ పది రూపాయలు సంపాదించుకొని ఇంట్లో ఉన్న తాకుంటున్నా ఈ వయసులో కూడా చిన్న ఆపద కలగకుండా వాళ్ళ తాకుంటున్నా ప్రశాంతమ్మ గారికి మినిమించుకుంటున్నా నేను ఎటువంటి తప్పు చేయలేదమ్మా ఎంతకు ముందు అందరూ నా ఎదుగుదల చూసి ఈచిపడే వాళ్ళే గానీ నేను ఎవరికి గ్రామ నాయకులు ఎవరో తెలియదు తాగిచ్చేసి చంపేమని చెప్పేసి అందరికి తలుపులు రాతులు తట్టి భయప్రాంతం చేసిన మంచి నిద్రలో ఉలికిపడి వేయాల్సి వస్తుందమ్మా ముసలి వాళ్ళని నేను కత్తులు కట్టలు కట్టెలు తీసుకొని వచ్చేసి నా ఏ టైంలో ఏం జరగదో తెలియట్లేదు భయంతో ఆ పరిస్థితి కాపాడవుతుంది నాకు ప్రాణం మీరే కాపాడవుతుంది ముఖ్యంగా పలుమార్లు సింగిరి ప్రసాద్ అనే పిల్లోడు సింగిరి సీను అనే పిల్లోడు వేరే వాళ్ళ పేర్లు నాకు తెలియదు అనిల్ అనే పిల్లోడు రాత్రి వచ్చి ఇంతకు ముందు చిన్న చిన్న పిల్లలను కూడా వాళ్ళకి డ్రగ్స్ అలవాటు చేసేసి ముందు దాగిపిచ్చి చిన్న పిల్లలు పది పదిహేను సంవత్సరాల పిల్లలతో రాళ్ళు ఇచ్చి అద్దాలు ఇల్లరు అద్దాల మీద పగలగొట్టి కొట్టి అవి కూడా నా దగ్గర పోటేజ్లు ఉన్నాయమ్మా ఏది అబద్ధం చెప్పట్లేదు అన్ని ఫోటేజ్లు ఉన్నాయి ఆ ఫోటేజ్ లో సీసీ కెమెరాలు ఉన్నాయని చెప్పి నేరుగా వచ్చి సీసీ కెమెరా కూడా పగల ఇక ఈ తర్వాత అని చెప్పేసి బేపత్సం చేసేస్తున్నారమ్మా ఈ పోలీసు వారికి హెచ్చరించి పోలీసు వారిని తగు చర్యలు తీసుకొని మందలు ఇచ్చాలంటే నాకు చాలా భయం ప్రాంతం లోనై ఉన్నానమ్మా దయచేసి న్యాయం చేయబడిగా కోరుతున్నామమ్మా నేను ఇటువంటి తప్పులు చేయలేదమ్మా ఇది ఆడ దీనికి నేను బిత్తలు పోయినా భయపడి భయపెట్టి పోయినా ఏడినా కొడుకు రమ్మని బయటికి చెప్పాను సార్ నా కొడుకుని ఏంటి రా నా కొడక అని చెప్పేసి బయట బయటకే రా அக்கச மீத வாடு மேம் வாழ் ஏறேன் இது ரெண்டோசாரி వాళ్ళ వాళ్ళ వల్ల మా బిడ్డకి ఏది ఏది జరిగి జరుగుతుంది ఇప్పుడు ఏం జరుగుతుందో మాకు తెలియని పరిస్థితిలో ఉంది ఇప్పుడు మా బిడ్డని వాళ్ళకి రక్షించే బాధ్యత తీసుకోమని పోలీసు వాళ్ళకి పై అధికారులకి అని చెప్పనేసి ప్రశాంతమ్మ గారికి నమస్కరిస్తున్నాం మమ్మల్ని కాపాడమని మా బిడ్డ పేరుకి ఇప్పుడు రాకుండా రాకూడదని మీరు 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 గట్టిగా చెప్పాలి అండి